మంగళగిరిలో నారా లోకేష్ విజయం కోసం ఆయన సతీమణి బ్రహ్మణి నేరుగా కూడా ప్రజలతో ముఖాముఖి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి పరిస్థితి, ముఖ్యంగా మహిళలతో ఇంటరాక్ట్ అవుతున్నటువంటి పరిస్థితి చూస్తే మాత్రం స్పందన వస్తుందనేటటువంటి ఒక అభిప్రాయం పెద్ద ఎత్తున కూడా TDP శ్రేణుల్లో వస్తున్నటువంటి తీరు. మనతో ఉన్నారు ఏదైతే ఈ యొక్క TDP మహిళా కార్యక్రమానికి సంబంధించి బ్రాహ్మణి అటెండ్ అయినటువంటి నేపథ్యంలో కార్యక్రమానికి సంబంధించి ఎలాంటి స్పందన ఉందో మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా TDP కి సంబంధించి రాష్ట్ర అభివృద్ధి chandrababuతోనే సాధ్యమనే నినాదంతో Kandimalla Swapna గారు కూడా పలు కార్యక్రమాలు మహిళల కోసం చేపడుతున్న పరిస్థితి. మేడం చెప్పండి, ప్రస్తుతం రాష్ట్రం పరిస్థితి ఎలా ఉందనుకుంటున్నారు? ప్రభుత్వంలో మార్పుకు సంబంధించి, ఏపీ ప్రభుత్వం మార్పుకు సంబంధించి మీ కృషి ఎలా ఉంటుంది?
ఆహ్, ఈ ఒక ఛాన్స్ అని అడిగి మనల్ని ఇంకా పాపం chandrababu నాయుడు గారు ఆహ్, రాష్ట్రం విడగొట్టినప్పుడు ఏ అప్ అది మనకి సమ్ the రాష్ట్రాన్ని తయారు చేసుకోవడానికి డబ్బులు లేకపోయినా కూడా అన్- అలాంటి పరిస్థితుల్లో కూడా ఒక ఒక మాదిరి ఒక మంచి విజన్ చూపించారు. అలాంటి విజన్ని ఒక ఛాన్స్ అని చెప్పి అడగటంతో ఎవరికో ఇచ్చేసరికి ఆ విజన్ని డెవలప్మెంట్ చేయకపోగా దాన్ని నాశనం చేసేసి ఇంకా పథకాలు కూడా ఏమి ఇవ్వకుండా అది అప్పులు చేసేలా ఏదో కొంత కొంత వర్గానికి మాత్రమే ఇస్తూ అది తాకట్టు పెట్టుకొని ఇంకా ఆ, అది జీతాలు కూడా ఇవ్వని పరిస్థితుల్లో తయారైపోయిందండి ఇప్పుడు పరిస్థితి. ఇంకా నెక్స్ట్ కూడా గనక ఇదే పరిస్థితి గనక కొనసాగిందంటే మాత్రం మనకి అప్పులు కూడా ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండరు. ఈ పథకాలు ఏవో అవి ఇస్తారు ఇవి ఇస్తారు అన్ అంటున్నారు కానీ ఈ ఐదు సంవత్సరాలనే ఇవ్వలేని వాళ్ళు నెక్స్ట్ వచ్చే ఐదు సంవత్సరాల్లో ఎలా ఇవ్వగలుగుతారు? ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ మన chandrababu నాయుడు గారు ఎన్ని పథకాలు ఇచ్చినా అక్కడ సంపాదన వచ్చే అవకాశాలను ఎక్కువ క్రియేట్ చేసుకుంటారు. ఇండస్ట్రీని రప్పించుకోవడం కానీ, ఉద్యోగాలు కల్పించడం కానీ అలా తీసుకొచ్చేసేసి ఆ వచ్చిన అమౌంట్తోనే మనకి పథకాలను కూడా నెరవేరుస్తూ ఇలా చేసేవాళ్ళు. ఇక్కడ ఈ ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుత ప- ప్రభుత్వం ఏమైందంటే అప్పులు చేసి పథకాల్ని ఆ పథకాల్ని ఇవ్వటం జరుగుతుంది కానీ అక్కడ పనిచేసే ఉద్యోగులకు జీతాలు ఇవ్వటం లేదు. అండ్ కొత్తగా ఇండస్ట్రియల్స్ తీసుకురాకపోగా ఉన్న ఇండస్ట్రీని కూడా పంపించేలాగా తయారు చేశారు అడ్డమైన కండిషన్స్ అన్ని బట్టి. ఇది జనాలు కొంచెం ఆలోచించుకుంటే అర్థమవుతుంది. ఇంకా వీళ్ళు గనక ఈ ప్రభుత్వాన్ని గెలిపించారంటే మాత్రం ఈ రాష్ట్రంలో ప్ర ఇక మరో బీహార్ అవుతుందండి. ఇంకా ఇక్కడ ఉండి కొంతమంది బిజినెస్ చేసే వాళ్ళు కూడా పక్కకి వెళ్ళిపోతారు. ఇక్కడ పిల్లలు కూడా పక్క రాష్ట్రానికి వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఎవరు ఉంటారో కొంచెం మీరే ఆలోచించుకోండి. నెక్స్ట్ ఆ పథకాలు ఇవ్వడానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయో కూడా ఆలోచించుకోవాలండి జనాలు.
అంటే మీరు చూస్తే కనుక ప్రస్తుతము పార్టీలకు అతీతంగానే ప్రజా సంక్షేమం కోసం ముందుకెళ్తున్నామని చెప్పి ప్రజల్లో ఏ ప్రభుత్వం వస్తే అభివృద్ధి జరుగుతుందనేటటువంటి ఒక అవేర్నెస్ కల్పించడానికి కార్యక్రమాలు నిర్వహించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల్లో ఎలాంటి స్పందన వస్తుంది? ప్రస్తుతం ఈ ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంటే కనుక రాబోయే ప్రభుత్వానికి సంబంధించి ఎలాంటి ఆకాంక్షలు ఉన్నాయి ప్రజలు?
ఇప్పుడైతే ప్రజలు కొంచెం ఆలోచించడం మొదలుపెట్టేశారండి. వ్యతిరేకత అయితే బాగా ఉంది. ఏ కళ్ళకు కనిపిస్తుంది కదండి. టీచర్స్, సచివాలయం స్టాఫ్ కానీ ఎవరైనా సరే, ఇప్పుడు వాలంటీర్స్ అని అన్నాము. వాలంటీర్స్ ఎంతమంది మనస్ఫూర్తిగా ఉద్యోగం చేస్తున్నారండి. అది బెదిరించి ఆర్డర్లు చేయటం వల్లే కదా చేస్తుంది వాళ్ళు. ఇంకా అన్- ఆ భయపెట్టి బెదిరించి పనులు చేసుకుంటూ జీతాలు ఇవ్వకుండా ఎంతకాలం అని వీళ్ళైనా సపోర్ట్ చేస్తారు. ఒక పిల్లిని నాలుగు గోడల మధ్య పట్టి కొట్టినా తిరిగి అది పులిలాగా తయారవుతుంది. ఇప్పుడు మన ఐదు సంవత్సరాల నుంచి జరుగుతుంది అదే. ఇప్పుడు మనల్ని ఇంత బాధ పెట్టి బెదిరించి ఇది చేస్తున్నారు కాబట్టి ఈ ఈ ఎలక్షన్లో మన ప్రజలు ప్రతాప ప్రతాపం చూపిస్తారనేసి నేను ఆశిస్తున్నా.
ముఖ్యంగా ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు మీరు? మహిళలను కోఆర్డినేట్ చేసి పలు ప్రాంతాల్లో మీరు అవేర్నెస్ క్రియేట్ చేసే పరిస్థితి, రాష్ట్రంలో ఉన్న ప్రస్తుత పరిస్థితులకు సంబంధించి రాబోయే పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి అనే వాటిపైన మహిళల్లో ఎలాంటి స్పందన వస్తుంది?
మేము చెప్తుంది ఒకటే అండి. న్యూ- మాది కూటమికి వేసేవాళ్ళు ఖచ్చితంగా కూటమికి వేస్తారు. వాళ్ళకి తెలుసు ఎవరు డెవలప్ చేస్తారనేది. న్యూట్రల్ న్యూట్రల్గా ఉన్న ఓటర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి చెప్తున్నాం, పథకాలు రావాలంటే మనకి ఎట్లా ఉండిద్ది, అవకాశం ఏది, డబ్బులు వస్తే ఇటు పథకాలు వస్తాయి కానీ డబ్బులు రాకుండా పథకాలు రావు, ఎన్నాళ్ళు వస్తాయి. ఈ విధంగా వాళ్ళకి అవేర్నెస్ చెప్తూ ఇండస్ట్రీస్ వస్తే ఉద్యోగాలు వస్తాయి, ఇండస్ట్రీస్ తీసుకురావాలంటే ఎవరికి ఆ సత్తా ఉంది. chandrababu నాయుడు గురించి ప్రపంచం మొత్తం తెలుసు. ఆయన ఒక మాట అంటే చాలు కొన్ని ఇండస్ట్రీస్ వచ్చి మన దగ్గరికి పెడతారు. ఆ దానివల్ల ఈ రో- ఈ ఈ వాలంటీర్స్ ఉద్యోగాలు కాకుండా, ఈ ఐదు వేలు జీతాలు కాకుండా ఆరింకల సంగతో జీతాలు తీసుకునే వాళ్ళు ఎక్కువ మంది అవుతారు. మేము ఇలా వాళ్ళకి చెప్తున్నామండి. మేము ఒకటే అంటున్నాము, ఇప్పుడు ఉన్న డబ్బులతో మీ పిల్లలకి చదివిస్తారు, నెక్స్ట్ ఇప్పుడు మిగతా కాలేజీలు మూసుకుపోతాయి, ఉద్యోగ ఇండస్ట్రీస్ రావు, నెక్స్ట్ మీ పిల్లలకి ఉద్యోగాలు ఎక్కడ ఇస్తారు, ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఇండస్ట్రీస్ లేనప్పుడు ఎ- ఎక్కడికి వెళ్తారు? మేము అదే చెప్తున్నాము. ఆ ఇండస్ట్రీలు తీసుకొచ్చే కెపాసిటీ ఈయనకి లేదు, మరి chandrababu నాయుడు గారికి మాత్రమే ఉంది. కొంచెం ఆలోచించుకొని ఇదే మీ పిల్లల భవిష్యత్తు కోసం మీరు ఓటు వేయాలనేసి మేము ఇలా అవేర్నెస్ ఇస్తున్నామండి. డోర్ టు డోర్ వెళ్ వెళ్ళటం కానీ, కొన్ని స్టూడెంట్స్ కొంతమందిని గ్యాదర్ చేసేసుకొని ఒక ప్లేస్ పెట్టుకొని ఆ ప్లేస్కి వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వటం, ఓట్ పర్సంటేజ్ పెంచడం ఎట్లా, ఓటు వా- ఒక ఆ, దాన్ని వాల్యూ తెలుపుతూ కంపల్సరీ అందరూ ఓటు వేసేలాగా ప్రోత్సహించడం కానీ అలా మొదలు అలా చేస్తున్నామండి. ఇంకా
మేడం, ప్రస్తుతం రాష్ట్రం మొత్తం మంగళగిరి వైపు చూస్తున్న పరిస్థితి, ఎక్కడ ఏం జరగబోతుంది రాబోయే ఎన్నికల్లో? లోకేష్ విజయం సాధిస్తారా లేదా, సాధిస్తే ఏ మేరకు మెజార్టీలు అది సాధించే పరిస్థితి ఉంటుంది అనేటటువంటిది. ప్రస్తుతం మీరు మహిళా కార్యక్రమాలు మంగళగిరిలో నిర్వహించిన పరిస్థితి, సాక్షాత్తు బ్రాహ్మణి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న పరిస్థితి ఎలా అనిపిస్తుంది? బ్రాహ్మణి గారు పాల్గొనటం కావచ్చు, ఇక్కడ మహిళల స్పందన, ప్రజల స్పందన మంగళగిరి.
ఉద్యో అసలు మన లోకేష్ గారికి పదవి లేకుండానే ఇరవై తొమ్మిది పథకాలు చేస్తూ ప్రతి వర్గాన్ని, ఏ వర్గాన్ని వదలకుండా వాళ్ళకి తిండి ఊరికే డబ్బులు ఇవ్వడం కాకుండా తిండి సంపాదించుకునే విధానాన్ని నేర్పించేసేస్తూ ఈ ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నారండి. ఇంత చేస్తున్న వాళ్ళని జనాలు ఎందుకు వదిలేస్తారు? ఖచ్చితంగా భారీ మెజారిటీతో లోకేష్ గారిని గెలిపించుకుంటారండి.
బ్రాహ్మణి గారు కూడా ప్రచారంలోకి రావడం ప్రభావం ఎలా ఉండబోతుంది?
బ్రాహ్మణి గారు కూడా ఆహ్, ఉందండి పాపం. ఆ బ్రాహ్మణి గారికి కూడా తెలుగు మాట్లాడటం కూడా అంతగా రాని ఆవిడ ఎంత బాగా మాట్లాడుతున్నారండి. జనాల్లోకి వెళ్ళిపోయి ఎండ లేదు ఏం లేదు. ఆహ్, మాది మన మిరప కల్లాల్లోకెళ్తున్నారు. అది కాటన్ దానికి ప వెళ్తున్నారు. పూల తోటలకి వెళ్తున్నారు. ప్రతి ఒక్కరి దగ్గర మగ్గం వర్క్ వాళ్ళకి దగ్గరికెళ్ళి వాళ్ళ పరిస్థితులు కనుక్కుంటున్నారు. ప్రతి వాళ్ళ దగ్గరికెళ్ళి వాళ్ళ పరిస్థితులు కనుక్కొని నోట్ చేసుకొని నెక్స్ట్ వాళ్ళకి ఒక బ- గట్టి భరోసా ఇస్తున్నారు. మేము ఈ లోకేష్ గారు ఇప్పుడు ఏ ఏ ఎమ్మెల్యేగా లేకుండా నిన్ను చేస్తున్నారు కదా, మీ దగ్గర పాయింట్స్ అన్ని మేము తీసుకొని మేము ఖచ్చితంగా మేము నెక్స్ట్ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఇవి కంపల్సరీ మేము అమలు పరుస్తామని హామీ ఇచ్చేస్తున్నారండి. సో బ్రహ్మణి గారి ఇది కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. ఆవిడ వచ్చినందుకు బ- మా మెజారిటీ కూడా ఇంకా కొంచెం పెరుగుతుందండి.
మేడం, గతంలో మంగళగిరిని మీరు పరిశీలన చేసి ఉంటే కనుక TDP ప్రభుత్వం ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు కావచ్చు, కొన్ని నేషనల్ కంపెనీస్ వచ్చినటువంటి పరిస్థితి, మల్టీ కంపెనీస్. ఇప్పుడు ఈ ఫైవ్ ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో మీరు ఏం గమనించారా? ఉన్నాయా? వాటి ద్వారా ఎవరైనా లబ్ధి పొందుతున్నారా? ఇంకా కొత్తగా ఏమైనా వచ్చాయా? అసలు పరిస్థితులు ఏం గమనించారు?
మనకి పా మన ఏపీ సెపరేట్ అయినప్పుడు అసలు ఏమీ లేని టైంలోనే chandrababu నాయుడు గారి నమ్మకంతోనే చాలా కంపెనీలు వచ్చినాయండి. ఆహ్, మనకి క్యాపిటల్ కన్ఫర్మ్ అయినప్పుడైతే రాజధాని కూడా లేదు. రాజధాని కూడా అప్పుడు లేనప్పుడైతే మన తాడేపల్లి, మంగళగిరి అయితే ట్విన్ సిటీస్ లాగా అయిపోయింది. అప్పుడే అయిపోయింది. ఆ బిల్డింగ్స్ కట్టడం గానీ చాలా వరకు అయిపోయింది. అలాంటిది ఇప్పుడు చూస్తే ఏముందండి, ఆ వాళ్ళ ఆ పాడుబడిన బిల్డింగ్స్ లాగా అయిపోయి రోడ్లు కూడా బాగున్న రోడ్లు కూడా తుంపలతో తుప్పలతో నిండిపోయి ఉంది. ఏంటి ఇది అప్పటి క్యాపిటలేనా ఇప్పుడు ఇది అన్నట్లు తయారైపోయింది. ఇప్పుడు కొ- ఆమ్, ఉన్న కంపెనీలు నేను పోయినాయి కానీ కొత్తగా వచ్చినాయి అయితే ఏం లేదండి. ఆ ఉన్న కంపెనీలు కూడా ఏదో నడుస్తున్నాయి అంటే నడుస్తున్నాయి, ఆ తీసేయలేక ఉంచలేక ఏదో నడిపిస్తున్నారండి. ఇంకా అట్లా
మళ్ళీ పూర్వ వైభవం వచ్చే పరిస్థితి ఉంటుంది అంటారా? లోకేష్ ఇక్కడ గెలుపొందితే ఇక్కడ ప్రజలు మీరు అనుకున్న పరిస్థితి ఉంటే
ఖచ్చితంగా ఉంటదండి. ఏ అదేనండి, పదవి లేనప్పుడు ఇంత చేస్తున్నప్పుడు ఆయన పదవి వస్తే ఇంకెక్కడ ఆగుతారండి? ఆయన పట్టుకోవడం కూడా కష్టమే అవుతది. ఇది హైదరాబాద్ని బీట్ చేస్తదండి ఖచ్చితంగా. హైదరాబాద్
లోకేష్ గారు గెలుస్తారంటారా అసలు?
ఆ మాట అస్సలు అనకూడదండి. ఖచ్చితంగా గెలుస్తారు. బాజీ భారీ మెజారిటీతో గెలుస్తారు.
Thank you madam. ఇది పరిస్థితి. లోకేష్ ఇక్కడ భారీ మెజారిటీతో విజయం విజయం సాధించడం ఖాయమని ఏదైతే మార్పు రాష్ట్రంలో మార్పు కోరుకుంటూ మహిళా చైతన్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి స్వప్న గారు చెబుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే నేరుగా లోకేష్ గెలుపు కోసం, లోకేష్కి ఎన్నికల ప్రచారం కోసం బ్రాహ్మణి గారు ఏదైతే మంగళగిరిలో గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి పేద మధ్యతరగతి కుటుంబాలకు సైతం వెళ్ళి ఆమె డోర్ టు డోర్ కావచ్చు, అలాగే వివిధ స్వయం వృత్తికి సంబంధించినటువంటి వాళ్ళ యొక్క వద్దకు వెళ్ళి వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ సమస్యలను తెలుసుకున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకి ఏదైతే అధికారంలో లేనప్పుడే సొంత నిధులతో ఇక్కడ ఉన్నటువంటి పేద మధ్యతరగతి ప్రజానీకానికి స్వయం ఉపాధికి సంబంధించి, స్వయం సమృద్ధికి సంబంధించినటువంటి అంశంలో చేయూతనిచ్చినటువంటి లోకేష్ ప్రభుత్వం వస్తే కనుక డెఫినెట్గా ప్రభుత్వం ద్వారా కావచ్చు, తన వ్యక్తిగతంగా కావచ్చు, మంగళగిరిని మరింత అభివృద్ధి చేసే పరిస్థితి ఉందని చెప్తున్నటువంటి తీరైతే కనిపిస్తుంది. గతంలో ఏదైతే TDP ప్రభుత్వం ఉన్నప్పుడు మంగళగిరి ఒక ఒక రేంజ్లో డెవలప్ అవుతుంది అనేటటువంటి ఆకాంక్ష ఉన్నటువంటి పరిస్థితి, అక్కడ ఉన్నటువంటి అంచనాలు ఉన్నటువంటి పరిస్థితి, ఈ ఐదేళ్లలో అంతా కూడా ఉన్న కంపెనీలు వెళ్ళిపోవటం, కొత్త రాకపోవటం, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ మారిపోవటం చూస్తుంటే బాధ కలుగుతుంది అనేటటువంటిది. రాబోయే రోజుల్లో మరలా ఏదైతే పూర్వ వైభవం మంగళగిరికి సంతరించే పరిస్థితి అయితే ఉంటుందనేటటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నటువంటి తీరు. ఇది ఇక్కడ మంగళగిరికి సంబంధించి ఎన్నికలు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో తాజా పరిస్థితి.